ధనుసు రాశి వారికి ఏడెనిమిది తారీఖులో ఏం తెలుస్తుందో తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ధనుసు రాశి వారి యొక్క జాతకం అద్భుతంగా మారనుంది. ఎందుకంటే వీరి జాతకం అనేది గురుబలంతో కూడుకోబోతుంది. కనుక ధనుసు రాశి వారికి విపరీతమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. ధనుసు రాశి వారి యొక్క జాతకాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. అయితే ధనుసు రాశి వారి అంటే ధనుసు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అయినటువంటిది. ఈ ధనుసు రాశి వారికి ఖచ్చితంగా ఏడు ఎనిమిది తారీఖులోపు వీరికి ఖచ్చితంగా అద్భుతాలు జరగనున్నవి. అంటే సోమవారం నుండి మంగళవారం వరకు మీరు ఏ పని చేసినా బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధనుసు రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం రాబోతుంది. విజయం మీ ముందుకు ఎదుగు రాబోతుంది. ఆ విజయాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోగలరు. మీ విజయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా తప్పకుండా అన్నిటిలో విజయాలను మీరు పూర్తిగా పొందగలరు. విజయాన్ని పొందాలి అన్న మర్చిపోకుండా ఈ యొక్క ధనుసు రాశి వారు ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. అది ఏమిటి అంటే గనక విజయాన్ని పొందాలి అనుకునేవారు అంటే ఏదైనా ఆటంకాలు ఉంటే అవి మీకు చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉండి మీకు రావాల్సిన ధనం రాకపోవడంతో కానీ, లేదా మీ ప్రేమ జీవితంలో ఉండే చికాకులు కానీ, లేదా మీ యొక్క దాంపత్య జీవితంలో ఉండే చిన్న చిన్న మనస్పర్ధాలు కానీ, లేదా మీ విద్యా ఉద్యోగ పరంగా ఉండే చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉన్నా సరే తొలగిపోతాయి. అంతేకాదు ధనుసు రాశి వారికి ఆఫీసులో అంటే వీరు ఎక్కడైతే కార్యాలయం ఉంటుందో మీరు ఉద్యోగం కానీ లేదా వీరు పనిచేసే స్థలం ఎక్కడైతే ఉంటుందో వారు వారి సీనియర్స్ కంటే కూడా బాస్ కంటే కూడా ఎక్కువగా వర్క్ చేయగలుగుతారు, ఎక్కువగా ప్రశంసని పొందగలుగుతారు అని మీ జాతకరీత్యా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ధనుసు రాశి వారు ఈ సమయంలో ఏం చేసినా సరే మంచి ఫలితాలను ఇస్తాయి. అంతేకాదు ధనుసు రాశి వారికి వీరికి ఫలితం ఎంతగా ఉంటుందో, వీరి ఆదాయం ఎంతగా ఉంటుందో వీరికి ఖర్చు కూడా అంతే ఉంటుంది. ఖర్చుతో కూడుకున్నటువంటి సమయం అనేది చెప్పుకోవచ్చు. కనుక మీరు ఖచ్చితంగా మీ యొక్క ఖర్చు విషయంలో ఆంక్షలు పెట్టుకోండి. ఎవరిని కూడా అన్ అనవసరంగా మొండిగా నమ్మి మోసపోకండి. అందరినీ కూడా చాలా ఈజీగా గుడ్డే నమ్మే స్వభావం ధనుసు రాశి వారిది. సోమవారం రోజున పరమశివుని పూజించడం వలన వీరి మనసు కుదుట పడుతుంది, ప్రశాంతత లభిస్తుంది. వీరు చేసే పనుల్లో అద్భుతమైన విజయాన్ని కూడా పొందుతారు. అంతేకాదు ధనుసు రాశి వారి యొక్క జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అలానే ధనుసు రాశి వారికి అనేక రకాల సమస్యలు తొలగిపోవడమే కాకుండా వీరికి అత్యంత విపరీతమైనటువంటి రాజయోగం కూడా పట్టబోతుంది. ధనుసు రాశి వారు ఎప్పుడైనా సరే జీవితంలో ప్రశాంతత, మనశ్శాంతి, ధనపరమైన సమస్యలు తొలగిపోయి ధనం నిలకడగా ఉండాలి, ధనం రావాలి అనుకుంటే కనుక ధనుసు రాశి వారు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. లక్ష్మీదేవిని కూడా భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల వీరికి అన్నింటిలో కూడా విజయాలు అనేది కలుగుతాయి. అంతేకాదు ఈ రాశి వారి యొక్క స్వభావం అనేది దాన గుణంతో కూడుకుని ఉంటుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొన్ని విషయాలు స్వార్థంగా ఆలోచించినప్పటికీ అని కొన్ని కొన్ని విషయాల్లో వీరు స్వార్థంగా ఆలోచించినప్పటికీ ఆ స్వార్థానికి తగిన అర్థం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ వీరు ఎప్పుడు కూడా చాలా నిజాయితీగా న్యాయపరంగా ఉంటారు. ధర్మబద్ధమైనటువంటి పనులు చేస్తారు. క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవితాన్ని గడుపుతారు. వీరికి న్యాయం అంటే నాయకత్వ లక్షణాలు అనేటివి అధికంగా ఉంటాయి. వీరు ఖచ్చితంగా తప్పును తప్పు అని చెప్పే అంత శక్తిని కలిగి ఉంటున్నారు. అంతేకాదు వీరు తప్పుని ఒప్పుకునేంత ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు. కనుక వీరు తప్పును చేయలేరు. ఒకవేళ చేసినా ఒప్పుకునేంత గొప్ప వ్యక్తిత్వంతో ఉంటారు. అంటే మ్యాక్సిమం మీరు తప్పు చేయడానికి ప్రయత్నించరు. ఒకవేళ అనుకోని సమయంలో చేయాల్సి వచ్చిన దానిని ఒప్పుకునేంత శక్తి, దమ్ము, ధైర్యం వీళ్ళలో ఉంటుంది. నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. తప్పును మాత్రం ఎప్పటికీ కూడా క్షమించరు. అంతేకాదు వీరు ఎంత సున్నితమైనటువంటి మనస్సు, ఎంత సున్నితమైన వ్యక్తిత్వం, అంత హార్డ్గా కూడా ఉంటారు. అంటే అన్ని విషయాల్లో చాలా నీట్గా, చాలా సున్నితంగా ఉంటారు. కానీ వీటిని అనేక దారులు ఎవరైనా గెలికితే మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. అలాంటి స్వభావంతో ఉంటారు ధనుసు రాశి వారు. వీరు మంచి వాళ్ళకి చాలా మంచి పని చేస్తారు వాళ్ళకి. అంతేకాదు వీరు ఎవరినైనా సరే ఒక్కసారి నమ్మితే వారికి ఖచ్చితంగా ప్రాణాలైన ఇచ్చేంత మంచి మనసు వీరిది. అలాంటి వారిని ఎవరైనా మోసం చేసి లేదా ధనుసు రాశి వలన ఎవరైనా తప్పుల దారిలో అంటే చూసిన కదా మంచితనాన్ని అలసుగా తీసుకొని మీరిపైన చెడుగా ఆ వ్యతిరేకంగా ప్రవర్తించినట్లయితే అలాంటి వారిని మాత్రం ధనుసు రాశి వారు పొరపాటున కూడా వదలరని చెప్పి చెప్పుకోవడంలో సందేహం లేదు. ఎందుకంటే వీరు ఇంత మంచి మనస్తత్వం కాడు వానికి ఎదుటి వారి కూడా అంతే నిస్వార్థంగా అంతే మంచి మనుషులుగా ఉండేవాళ్ళు. నీ ఇష్టం అంతే తప్ప వీరి యొక్క మంచితనాన్ని అలసుగా తీసుకొని ఇక ఏమన్నా పడతారులే, వీరిని ఏ విధంగానైనా అడుకోవచ్చులే, వీళ్ళు చమాయమాకులుగా, వీరు చాలా ఏమి తెలియదులే అని ఇతరులు ఇతరులు ఎవరైనా సరే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, మీ యొక్క ఫ్యామిలీస్లో ఎవరైనా కావచ్చు, ఇలాంటి విషయంలో కాబట్టి మిమ్మల్ని కించపరచకూడదు అని లేదా ఇతర విషయాల్లోని అనటం కానీ మీరు చాలా సున్నితంగా ఉన్నారని, లేదా మీరు చాలా తక్కువగా మాట్లాడతారని, లేదు మీరు చాలా వ్యక్తులు కదా ఇక మీకు ఏదైనా చేయవచ్చని అనవచ్చునని అలుసుగా తీసుకొని మాట్లాడితే మాత్రం ఆ భద్రను వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారికి ఖచ్చితంగా కొన్ని శుభవార్తలు కూడా వచ్చాయి. కానీ వార్తలు పుణ్యక్రమాలు చేస్తూ ఉంటారు. పూజా కార్యక్రమం లాంటివి కూడా చేయడం మంచి ఫలితాలను ఇస్తాయని చెప్పుకోవచ్చు. మీ ఎదుగుదలకి కారణం కూడా అవుతాయి. అలాగే దాన ధర్మాలు చేయడం వల్ల మీకు ఎప్పటికీ కూడా మంచి, మీకే కాదు మీ యొక్క కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. మీ పిల్లలకు కూడా మీ పుణ్యం అనేది వారు కూడా అద్భుతంగా ఉంటారు, మంచిగా ఎదగలుగుతారు. వీరు ఎప్పుడు కూడా మంచి వ్యక్తులకి ఎంతైనా సరే పెట్టడానికి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరు డబ్బు కంటే కూడా మంచి స్వభావానికి ఎక్కువ విలువ ఇస్తారు. అలాగే వీరు కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే ధనుసు రాశి వారు ఊరికనే కూర్చొని తినాలి అని ఆలోచన అనేది వీరికి ఉండదు. కష్టపడి సంపాదించుకోవాలి అనే ఒక గట్టి సంకల్పంతో స్వభావం ఉంటుంది. వీరు ఎంత కష్టపడతారో అంతకు మించి ఫలితం కూడా దక్కుతుందని చిత్రంలో సందేహం లేదు. ధనుసు రాశి వారు ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఎందుకంటే చాలా మంచి మనసుతో మంచి వ్యక్తిత్వం చేసుకో. ముఖ్యంగా చెప్పాలి అంటే ధనుసు రాశి వారు ఖచ్చితంగా అందరినీ సులువుగా నమ్ముతూ ఉంటారు. ఆ నమ్మకం అనేది చాలా మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. మోసం చేయాలని ఎవరైనా అనుకున్నా సరే ఈ యొక్క మంచి మనసు, మంచి వ్యక్తిత్వం అనేది ఎవరిని మోసం చేయకుండా చేస్తుంది. అంతేకాదు వీరి యొక్క స్వభావం మనల్ని మోసం చేయకుండా చేస్తుంది. అలానే ఎప్పుడైనా సరే మీరు ఎవరిని కూడా చాలా నమ్మినా సరే ఈ యొక్క నమ్ముకున్న దైవం ఎప్పుడు కూడా వెంటే ఉంటుంది. కనుక వీరిని ఎవరు మోసం చేయకుండా దైవం కాపాడుతుంది ఖచ్చితంగా. ప్రతి నిత్యం కూడా ఒక దైవశక్తి పరమశివుడి అనుగ్రహం తప్పకుండా వెంటే ఉంటుంది. కాబట్టి వీరికి ఎప్పుడు కూడా జీవితంలో విజయాలు కలుగుతాయి. ఏ మోసానికి కూడా వీరు గురి కాకుండా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఏడు అలాగే ఎనిమిది తారీఖులలో శుభవార్తలు ఎక్కువగా వింటారు. అలానే ఏడు తారీఖు నుంచి ఆ పరమశివుని అభిషేకించండి, శివార్చన చేయండి, శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఏదైనా సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి విముక్తి పొందుతారంటే లేదు. మంగళవారం రోజున లక్ష్మీదేవిని, గణపతిని, అలానే అప్పులు, ఆర్థిక సమస్యలు, శనీశ్వర దోషాలు కనుక ఉన్నట్లయితే ఆంజనేయ స్వామి శనివారం, మంగళవారం రోజు పూజించాలి. ఈ రెండు రోజుల్లో ఈ దైవాలను పూజించటం వలన మీకు ఏదైనా సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. ధనుస్సు రాశి వారు మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు తెలియకుండా ఏమైనా సమస్యలు వచ్చేవి కూడా దైవాలను పూజించాలి. ఖచ్చితంగా నీ రెండు రోజులు మంచి వినగలుగుతారు, ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీ జీవితంలో అనుకున్న పనులు సాధించగలుగుతారు. పనికి తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా మీకు ఉండగలుగుతుంది. తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారు ఏం చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.